అపరాధం కూడా ఉంది. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు డీల్ చేసిన పద్ధతి అంటే పబ్లిక్ దీన్ని అంటే చాలామంది ఏమనుకుంటారంటే పబ్లిక్తో గొడవ పెట్టుకొని పబ్లిక్ని మనం కంట్రోల్ చేద్దాం అనుకుంటారు. పబ్లిక్ అంటే మీడియా కావచ్చు, పబ్లిక్ పర్సెప్షన్ని నేను కంట్రోల్ చేస్తాను అనుకుంటా. అది వ్యక్తి పబ్లిక్ అనేసరికి ఎప్పుడైనా పబ్లిక్ డామినేట్ చేస్తారు. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమా మీద నెగిటివ్ రివ్యూలు ఇస్తే వాళ్ళని మీద కేసులు పెడతానంటే ఒక రెండు వేల మంది మూడు వేల మంది ఇస్తే ఎంతమంది మీద కేసులు పెడతారు? అది పిచ్చితనం కదా.
హ్మ్.
నెగిటివ్ రివ్యూలు నువ్వు లేకుండా చూసుకోవాలి. నువ్వు సినిమా బాగా తీస్తే నెగిటివ్ రివ్యూలు ఎందుకు కావాలని ఎంతమంది చెప్తారు? సో కా నచ్చిన వాళ్ళని ఆపలేం కదా. సినిమా నచ్చితే ఇప్పుడు కుబేరాకి కూడా బిగినింగ్లో ఏమీ లేదు, అసలు ఎవడు పట్టించుకోలేదు కుబేరాని. కానీ రిలీజ్ అయిన మార్నింగ్ షో తర్వాత మారిపోయింది పరిస్థితి. సినిమా బాగుంది బాగుంది అని వచ్చేసి దాన్ని ఎవడు ఆపలేడు. పాజిటివ్ దాన్ని ఎవడు ఆపలేడు.
హ్మ్.
ఎంత నెగిటివ్ చేద్దాం అనుకున్నా చేయలేరు. సినిమాలో విషయం ఉంటాయి.
హ్మ్.
పుష్ప టూ మీద కూడా నెగిటివిటీ వచ్చింది. తర్వాత ఏమైంది, బ్లాక్ బస్టర్ రికార్డులు క్రియేట్ చేసింది. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఇటువంటి బిహేవియర్ వల్ల, అంటే పబ్లిక్ని నేను కంట్రోల్ చేస్తాను, నేను అనుకుంటే కేసులు పెట్టేస్తాను అది ఇది అంటే పబ్లిక్ కూడా తిరగబడతారు. ఈ కేసులు పెడితే ఎంతమంది మీద పెడతావు సరే పెట్టు, కానీ మేము కూడా చేస్తామని స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
రెండోది, ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ మీద కేసు పెడితే పది యూట్యూబ్ ఛానళ్ళకి వంద యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కోపం వస్తుంది, వాళ్ళ మీద కేసులు పెట్టినట్టుగానే ఫీల్ అవుతారు.
హ్మ్.
సో ఎక్కడ సందు దొరికినప్పుడు కొడతారు బాగా. సో అది ఆ ఫ్యామిలీకి అర్థం కాక ఈ పనులు ఇప్పటికి కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు. సో దీనివల్ల కూడా నైట్ వచ్చింది. ఎంత నైట్ వచ్చినా సినిమా అయితే ఫస్ట్ డే మంచి టాకే వచ్చింది. అంటే ఫస్ట్ హాఫ్ బాగాలేదు, బోరింగ్గా ఉంది. ప్రభాస్ వచ్చినప్పటి నుంచి సినిమా చాలా బాగుంది, ఈవెన్ విష్ణు యాక్టింగ్ కూడా చాలా బాగుంది అనేది అందరూ యునానిమస్గా అన్నారు.
హ్మ్.
దాంతో ఈ సినిమా బాగా వెళ్ళిపోతుంది అనుకున్నారు. విష్ణు కెరీర్లోనే ఓపెనింగ్స్ కూడా బాగా వచ్చాయి. దాదాపు ఫిఫ్టీ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ పైన ఆక్యుపెన్సీ రేట్ వచ్చింది. తొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షలు ఫస్ట్ డేనే కలెక్ట్ అయింది. అది మంచి ఓపెనింగ్స్తో స్టార్ట్ అయింది యాక్చువల్గా. అయితే ఏమైంది, మళ్ళీ నెగిటివిటీ కూడా మొదలైంది. నెగిటివిటీ ఒకటి వచ్చి విష్ణు మాట్లాడిన పద్ధతి, దానివల్ల కొంత నెగిటివిటీ వచ్చింది. జనంలో కూడా బోరంట సినిమా ఇంటర్వెల్లో పోతే సరిపోతుందంట, ఇంత దానికోసం ప్రభాస్ ఉండే ఆ లాస్ట్ అది కూడా పొరపాటు అయింది.
హ్మ్.
చెప్తాను నేను ప్రభాస్ ఎందుకు కారణం అనేది కూడా చెప్తాను. సో దీనివల్ల అది నెగిటివిటీ అనేది పెరిగింది. సో ఓవరాల్గా ఇప్పుడు మనకి మాటలు కాదు ఇంపార్టెంట్, ఫిగర్స్ ఇంపార్టెంట్. ఎప్పుడైనా కలెక్షన్లు ఎంతమంది తిట్టినా చాలాసార్లు రివ్యూలు అందరూ నెగిటివ్గా ఉంటాయి, సినిమా పెద్ద హిట్ అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. యెస్.
కాబట్టి రివ్యూలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అనేది అబద్ధం, కొంతవరకే చేస్తాయి. ఫైనల్గా మనకు తెలిసినోడు చెప్తేనే వింటారు జనం. మనం తెలిసినోడు కనుక్కుంటాం, మనం సినిమా బాగుందంటే అతను చెప్తే మనం విని మనం వెళ్తాం. అంతేగాని రివ్యూలు చదివి ఆగిపోతామా? ఆగిపోం. రివ్యూలు బాగాలేదన్నా మనకు తెలిసిన వాళ్ళు బాగుందని చెప్పారనుకో, ఫేస్బుక్లో వాళ్ళు పెట్టేస్తారు, మెసేజ్లు వస్తాయి, గ్రూప్స్ ఉన్నాయి, ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్.
సో అలాగా ఇది కలెక్షన్ చూస్తే Friday nine point three five crores అయితే సాటర్డేకి అది పడిపోయింది. మామూలుగా వీకెండ్కి పెరగాలి, పాజిటివ్ టాక్ కూడా వచ్చింది కాబట్టి సాటర్డే సండే పెరిగి ఉండాలి.
అవును.
కానీ కలెక్షన్ చూస్తే నేను చెప్తుండేది వచ్చి శాక్ నిల్క్ డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ ఇచ్చిన డేటాని నేను చెప్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఇండియాలో ఇది very authentic website, all blockbuster సినిమాలకు సంబంధించి వీళ్ళు ఎవ్రీ వీక్ డేటా ఇస్తారు, బాక్స్ ఆఫీస్ కలెక్షన్ ఇస్తారు. దీన్నే అందరూ కోట్ చేస్తారు. మిగతా ఇంగ్లీష్ మ్యాగజైన్స్ దగ్గర నుంచి న్యూస్ డైలీస్ అందరూ ఈ శాక్ నిల్క్ డాట్ కామ్ సైట్నే కోట్ చేస్తున్నారు. నేను కూడా అదే చేస్తున్నా. కాబట్టి ఒకవేళ తప్పు అయితే వాళ్ళ తప్పు తప్ప నాది కాదు. సో ఇది డిస్క్లైమర్. సాటర్డే వచ్చి సెవెన్ క్రోర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అనమాట, ఏడు కోట్ల పదహైదు లక్షలు పడిపోయింది. సండేకి వచ్చేసరికి ఇంకా డౌన్ అయిపోయింది, ఆరు కోట్ల తొంభై లక్షలకి పడిపోయింది సండే. మండేకి ఇంకా దారుణం, టూ పాయింట్ త్రీ క్రోర్స్ పడిపోయింది. Tuesday one point eight crores, Wednesday one point three five crores, Thursday నిన్న one point two five crores. అంటే గ్రాడ్యువల్గా పడిపోతా వస్తుంది.
సార్, అంటే ఈ విధంగా పడిపోవడానికి కారణం అంటే కన్నప్ప రిలీజ్ ముందే విష్ణు చేసిన వ్యాఖ్యలు, అలాగే అతను ప్రెస్ మీట్లు పెట్టడం కానీ అందులో హైలైట్ చేయడం వల్ల ఇలా ఫ్లాప్ అయిందంటారు.
అదే ఇవన్నీ కూడా ఉన్నాయి, కానీ సినిమా బాగాలేదనేది ప్రధాన కారణం. ఇవన్నీ కాదు, విష్ణు ఏం మాట్లాడాడు ఇవన్నీ కాదు, సినిమా బాగుంటే అవన్నీ పక్కకి వెళ్తాయి. సినిమా అట్రాక్ట్ చేయలేదు, సినిమాని సినిమా ఆ సినిమా స్క్రిప్టే ప్రాబ్లం.
ఓకే.
నేను ఆల్రెడీ రివ్యూ చెప్పినాను. మేకింగ్ అవన్నీ కూడా పక్కన పెడితే, మేకింగ్ బ్యాడ్గా ఉన్నా కూడా స్క్రిప్ట్ బాగుండి హుక్ చేస్తే ఎమోషనల్గా ఖచ్చితంగా జనంలోకి వెళ్తుంది. ఇది అన్నిటికంటే కూడా ప్రాబ్లం వచ్చి స్క్రిప్ట్లోనే ఉంది. ఎందుకంటే ఇది ఒక భక్తి సినిమా. ప్రధానంగా భక్తి సినిమాని వీళ్ళు ఏం చేశారు, భక్తి గాథ వీరగాథలని రెండు రకాల జానపద గాథలు ఉంటాయి. భక్తి గాథని వీరగాథగా మార్చేయాలని ట్రై చేశారు. అక్క అతను ఒక మామూలు వేటగాడు. వేటగాడు అంటే చెంచులు. చెంచులు ఎలా ఉంటారు, మా ఏరియా నాది కూడా కాళహస్తిలో నేను ఇంటర్మీడియట్ చదివా. మాది కాళహస్తికి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో మా ఊరు. సో నాకు ఆ బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసు. మా ఊర్లో కూడా చెంచులు ఉంటారు. వాళ్ళు బక్కబక్కగా అలాగా గాలి గట్టిగా గాలి వస్తే పడిపోయేంత బక్కబక్కగా ఉండి వాళ్ళు ఏదో పిట్టలు కుందేళ్ళు అట్లాంటివి వేటాడుకుంటూ, పక్షులు ఇవి కేటర్ పిల్లలు అంటారు, దాంతో కొడుతుంటారు.
అవును.
అలాంటివి వేటాడుకుంటూ, లేదా నాటు తుపాకు ఉంటుంది, అలాగా చేస్తుంటారు తప్ప వాళ్ళేదో మోడర్న్ బాణాలు వేసుకొని కండలు ఇంతంత తిరిగి అలా ఉండరు ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే, సినిమాటిక్ లిబర్టీ ఓకే అనుకున్నా, ఈ యుద్ధాలు, ఆ వాయులింగం కోసం మూడు గూడాలు, యుద్ధాలు, ఓ లక్షల మంది సైన్యం, ఈ గందరగోళం అంతా ఏంద్రా ఏం జరుగుతుంది అనే ఒక ఎఫెక్టివ్గా లేదు అది. అంటే ఒక హాలీవుడ్ స్టైల్ ఆఫ్ సినిమాగా లేదు, ఒక నేటివ్గా కూడా లేదు. నేటివ్ క్యారెక్టరైజేషన్స్, నేటివ్ సినిమా లేదు. అందరికీ ముఖాలకి రంగులు పూసేశారు. ఎందుకు పూసారంటే అక్కడ న్యూజిలాండ్లో ఉండే వాళ్ళని జూనియర్ ఆర్టిస్ట్గా పెట్టేయాలి. పెట్టేయాలంటే వాళ్ళు ముఖాలు తెలిస్తే తెలిసిపోతుంది కాబట్టి ముఖాలకంతా కలర్ పూసేశారు. సో దానివల్ల ఫీల్ పోయిందనమాట, ఆ ఎఫెక్ట్ ఇది పోయింది. ఎందుకు అరుస్తుంటారో తెలియదు, వాయులింగం గొప్పదనం ఎందుకు కాపాడాలో తెలీదు, దాన్ని ఎందుకు వాళ్ళు వచ్చి వాయులింగాన్ని వాళ్ళు తీసుకెళ్తారో తెలియదు. ప్రాపర్గా ఏది ఎమోషన్ కానీ రీజన్ కానీ ఎస్టాబ్లిష్ కాలేదు.
ఓకే.
పోనీ ఫైట్ సీక్వెన్సెస్ భలే ఉన్నాయా అంటే అవి కూడా ఏమీ లేవు. సో ఒక ఎఫెక్టివ్ ఫిల్మ్ మేకింగ్ అది లేదు, స్క్రీన్ ప్లే టైట్గా ఉందా అది లేదు. సో ఇతనేమో లాస్ట్ ఎవరో రాశారు, లాస్ట్ ఒక ఇరవై నిమిషాల్లో జరిగే కథని కోసం మిగతా రెండు గంటలు, రెండున్నర గంట, మూడు గంటలు ఎందుకు దీనికి అసలు? మూడు గంటల టైం అనేది మీనింగ్లెస్.
ఉమ్.
మూడు గంటలు అంటే ఎంత ఎంగేజ్ చేయాలి?
ఉమ్.
ఇవాళ రీలు రెండు నిమిషాలు ఉంటే చూడట్లేదు జనం, తిప్పేస్తున్నారు.
ఉమ్.
నిమిషం రీలు ఉంటుంది, తిప్పేస్తున్నారు. మన వీడియోలు పది నిమిషాలు చూస్తానని చాలామంది అడుగుతున్నాను నన్ను, ఎందుకు సార్ మీరు పది నిమిషాలు పెడతారు, ఒక ఐదు నిమిషాలు చాలు కదా అంటున్నారు.
ఉమ్.
సో మన బాధ ఏమో ఎయిట్ మినిట్స్ ఉంటే కానీ మనకి యాడ్స్ మధ్యలో యాడ్ రాదు, రెవెన్యూ రాదు.
ఉమ్.
అందుకని మినిమం మనం ఎయిట్ మినిట్స్ మన వీడియోలు ఉండేట్టు చూసుకుంటాం. ఇది వాళ్ళకి తెలియదు కదా. అంటే ఇవాళ ఏంటంటే ఒక ఎంగేజింగ్ టైం అనేది తగ్గిపోయింది, ఎవరికి ఓపిక లేదు.
ఉమ్.
అట్లాంటప్పుడు మూడు గంటల సినిమా చెప్పాలంటే నువ్వు ఎంత ఎంగేజింగ్గా, ఎంత టైట్ స్క్రీన్ ప్లే, ఎంత ఇంట్రెస్టింగ్గా చెప్పాలి. అవేం లేకుండా వీడు హేతువాది హేతువాది అని ఎంతసేపు చెప్తావు, అదే గోల గోల గోల, దేవుడు నమ్ముడు దేవుడు సరే నమ్మ నమ్మకపోవడం వల్ల ఏం జరిగింది, అదేమీ లేదు.
ఉమ్. ఉమ్.
చివర్లో ప్రభాస్ రోల్ కూడా ఎలా ఉంది, వీళ్ళంతా బిల్డప్ ఏం చేశారు, విష్ణు కూడా ఏం చెప్పాడు, నలభై నిమిషాలు ప్రభాస్ ఉంటాడు అని, అది కూడా మోసమే. నలభై నిమిషాలు లేడు ఆడ ప్రభాస్, మ్యాక్సిమం అంటే ఇరవై నిమిషాలు ఉంటే ఎక్కువ.
ఇప్పుడు మీరు ప్రభాస్ అంటుంటే గుర్తొచ్చింది, అసలు ఈ సినిమా ఫ్లాప్ అవడానికి ప్రభాస్ మెయిన్ రీజన్ అంటున్నారు.
అదే చెప్తున్నా ఇప్పుడు, అదే చెప్పబోతున్నా. ప్రభాస్ వల్ల ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు ఏమనుకున్నారు, నలభై నిమిషాలు మనోడు ఉన్నాడంటే బాగుంటుందిలే అనుకున్నారు. చూస్తే ఇరవై నిమిషాలు ఉండ, అది కూడా పెద్దగా ఏమి లేదు. ఇతను నాస్తికుడుగా ఉండి ఆస్తికుడుగా కన్వర్ట్ చేయడానికి ప్రభాస్ క్యారెక్టర్ ఉపయోగపడింది.
ఉమ్.
కథలో బాగానే ఉంది కరెక్ట్గా, కానీ దాన్ని డిజైన్ చేసిన విధానం సరిపోలేదు ప్రభాస్ ఫ్యాన్స్కి.
ఉమ్. ఉమ్.
రెండోది మోసం చేశారన్న